తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుండి ప్రతి నిరుపేద కుటుంబానికి నెలకు 5000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని, ఇది కూడా ఇందిరమ్మ అభయహస్తం పథకం కింద అందివ్వనున్నట్లు మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ తెలియజేశారు. బుధవారం స్థానిక బస్టాండ్ సెంటర్లో జరిగిన కాంగ్రెస్ పార్టీ ర్యాలీలో చింతామోహన్ పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన మొదటి రోజే ప్రతి నిరుపేద కుటుంబానికి నెలకు 5000 రూపాయలు ఇస్తాం. అంతేకాదు, సంవత్సరానికి మొత్తం కలిపి 60,000 రూపాయలు ఇవ్వాలన్నది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. కారణం ఏమంటే ధరలు పెరిగిపోయినాయి, ఆకలితో మంచినీళ్ళు తాగి రాత్రిపూట నిద్రపోతున్నారు. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి నిరుపేద కుటుంబానికి మేము 5,000 రూపాయలు నెలకివ్వాలనుకుంటున్నాం. సంవత్సరం మొత్తం కలిపి 60,000 రూపాయలు ఇవ్వాలన్నది మా మొదటి ఆలోచన.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.